పాకిస్తాన్ దుర్మార్గానికి సాక్ష్యాలివిగో. పుంచులోని గురుద్వార్ వద్ద పుంచులోని గురుద్వార్ వద్ద సరిహద్దు సమీపంలోని ప్రాంతాల్లో జనావాసాలు, ప్రార్థనాలయాలు లక్ష్యంగా పాకిస్తాన్ దాడులకు తెగబడుతున్నది. పుంచులో పాక్ జరిపిన దాడిలో దెబ్బతిన్న గురుద్వార పరిసరాలను చూపిస్తున్న యువకులు. ప్రార్థనాలయాల మీద కూడా, జనావాసాల మీద కూడా పాక్ దాడులకు పాల్పడుతున్నది. ఇది యుద్ధనీతి కాదు. యుద్ధం ముందు జనావాసాల మీద, ప్రార్థనాలయాల మీద యుద్ధాన్ని మొదటికి మొదటే ప్రారంభించరు. మరి వీళ్ళు ఇట్లా ప్రారంభించిందంటే ఈ దేశానికి మూడిందని అర్థం, పాకిస్తాన్కు మూడిందని అర్థం. ఇక బారాముల్లా జిల్లాలోని యూరిలో పాక్ దాడులతో పూర్తిగా ధ్వంసమైన తన ఇంటిని పరిశీలిస్తున్న స్థానికుడు. ఇట్లా కొత్తగా ఇల్లు కట్టుకున్నాడా మరి పాత పాతదే. ఇక వాళ్ళు బాంబులు వేసిండ్రు కదా, మొత్తం చెల్లా చెదురాయి ఇట్లా కనబడుతుంది. అదేవిధంగా హోషియార్పూర్ పంజాబ్ పాక్ ప్రయోగించిన క్షిపణిని భారత సైన్యం కూల్చడంతో దాని శకలాలు పంజాబ్లోని షోహియార్పూర్లో ప్రాంతంలో పడిన దృశ్యం. పంజాబ్ బంటీడాలో, రాజస్థాన్ జస్వలంలో, పంజాబ్లోని బంటిడా జిల్లాలో ఒక పొలంలో పడిన క్షిపణి శకలం. మొత్తానికి పంజాబు, కాశ్మీరు, యూరి, పహల్గామ్ ఇట్లాంటి ప్రాంతాలు ఉంటాయి. ఎందుకంటే అవి దగ్గరున్నాయి కదా, పాక్ సరిహద్దుకు దగ్గరున్నాయి కాబట్టి వీటిని వీటినే ఎంచుకొని ముందు వీటి మీదనే దాడులు చేసే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కానీ పాక్ పంపిన ప్రతి దాన్ని నిర్వీర్యం చేసిన మన ఆర్మీ ప్రతి దాన్ని నిర్వీర్యం చేసి తిప్పికొట్టింది.